పెద్దద్దు తాత.
మానుషి, కంపెనీ నుంచి లెటర్ వచ్చింది, నేను Ship ఎక్కుతున్నా. ఇంగో లెటర్ వచ్చింది. మమ్మీ వెళ్ళిపో అంటుంది, అమ్మ వెళ్ళిపో అంటుంది. వెళ్ళిపోనా?
వెళ్ళిపోరేపురా.
వెళ్ళి రేపెట్లొస్తా, 5 నెలలు అవుతుంది వచ్చే వరకు.
జుట్టు బాగాలేదు అమ్మది, పండుకొని లేచింది.
పెట్టేసే దీంట్లో.
రేపు మంచిది.
ఏది చూపెట్టు, రేపు ఓపెన్ చేద్దాం.
నాకు ఇస్తావా?
ఎవరికి ఇస్తావు తల్లి?
ఇదేంటిది? వెండిదా రేకు?
అట్లా చింపాలా?
ఓ ఏదో
వినాయకుడు ఏదో ఇచ్చింది.
ఆ,
ఇది తీసుంతే అది పేపర్ కట్ చేయాలి.
ఇటు ఇటు.
ఏంటది?
ఇట్లా చూపెట్టు నాన్నకి, ఇట్లా చూపెట్టు. అమ్మో చిన్న వినాయకుడు.
నేను రేపు దగ్గర వేద్దాం, మన పూజ రూమ్లో వేద్దాం. ఓకే.
ఎన్ని వినాయకులను పెడతారు? మీ అమ్మమ్మ ఇప్పటికి 4 వినాయకులను పెట్టింది.
మంచిగా ఓపెన్ చేయి,
మీ ఇంటికి తీసుకోబోతుంది. ఇట్లా అంటే ఇట్లా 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 అంటే ఇట్లా ఇట్లా హోల్డ్ చేసి చూపెట్టా.
ఇట్లా చూపెట్టమ్మా జేజని. ఓ నైస్.
కలర్ఫుల్.
హంస, చిన్న హంస.
ఆల్రెడీ వీడియో పోస్ట్ అయింది కదా.
హంసది ఎంత ఉంటుంది? ఇది మన కోట్లు పెట్టుకున్నదా? ఏదో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయినట్టు బిల్డప్ కొడుతావు. కొన్నది
5,000 చిల్లర ఎంతో అయితే, 5,000 చిల్లర
ఏంటివా?
ఒక్క గ్రామ్కి 8,000.
అయితే
80 వస్తుంది. కోపాలు చాలండి శ్రీమతి గారు. ఏమైంది తల్లి, ఎందుకు మళ్ళీ కోపం? ఏమైంది ఏమైంది ఏమైంది? మనిషి బంగారం ఏమాడుతున్నావు? నువ్వు ఎన్నో రోజుల నుంచి అలా అడిగినావు కదా క్లే కావాలి క్లే కావాలి అని చెప్పి. బట్ ఓన్లీ కొంచెం సేపే ఆడాలి. అసలు క్లే మంచిది కాదు తెలుసా, దాని బదులు చపాతీ పిండితో ఆడుకోవాలి. చపాతీ పిండితో ఆడుకోవాలి. క్లే వాడితే ఏమవుతుందో తెలుసా, గోళల్లో ఇరుక్కొని నువ్వు తిన్నప్పుడు వామిటింగ్స్ అవుతాయి, అందుకే వాడొద్దు.
నేను 5 minutes.
5 minutes ఆడుకున్నావు కదా, తర్వాత మంచిగా 2 minutes hand wash చేసుకోవాలి. చెప్పిన మాట వింటావా? రేపు నేను Ship ఎక్కితే అమ్మ మాట వింటావా? వింటావా వినవా?
ఇంత.
ఎవరి మాట వింటావు ఇంకా?
అమ్మమ్మ.
అమ్మ మాట, అమ్మమ్మ మాటనా? మరి
తాత మాట కూడా.
ఇంకెవరి మాట వింటావు?
అది తాత మాట ఒక్కటే, మా మాటలు కాదు.
ఓన్లీ
మీ మాటలు కూడా ఇంత ఏం కాదు.
నాకు యాన్యువల్ డేకి డ్యాన్స్ మంచిగా చేయాలి సరేనా? నాకు మమ్మీ వీడియో పంపుతుంది అంటే నువ్వు స్టేజ్ మీద చేసే పర్ఫార్మెన్స్. ఓకే?
ఇప్పుడు దీని మీద ఇది పెట్టాలి.
అవును, యాన్యువల్ డేకి ఎక్కడే మా చేస్తుంది ఫంక్షన్ మీది? ఏ ఫంక్షన్ హాల్లో చేస్తున్నారు ఇంకా తెలీదా? ఇందులో అమ్మకి ఏది ఇస్తావు, నాన్నకి ఏది ఇస్తావు?
ఇది అమ్మాయికి నాన్నకి.
ఓకే. ఎందుకమ్మా నీకు మల్లెపూలు?
ఏం కాదు.
నీకు ఇష్టమా ఇట్లా మల్లెపూలు? పూల డ్రెస్ ఈ సమ్మర్ హాలిడేస్లో మానుషి ఏదన్నా డ్యాన్స్ కానీ నీకు నచ్చిన యాక్టివిటీ నేర్చుకో, ఖాళీగా ఉండకు, సరేనా? ఏం నేర్చుకుంటావు? డ్యాన్స్, వెస్ట్రన్ డ్యాన్స్ నేర్చుకుంటావా లేదంటే క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటావు? నీ పెద్ద పెద్ద కళ్ళకి క్లాసికల్ డ్యాన్స్ బాగుంటుందంట.
ఇష్టమైనప్పుడు నేను చెప్పిన మా తినాలి కదా. నువ్వు కడుక్కో, చెయ్యి చెయ్యి కడుక్కో,
కడుక్కోవాలమ్మా, కడుక్కో.
కడుక్కో.
అందుకే నెక్స్ట్ టైం క్లే తోటి ఆడకు, ఊరికే కడుక్కోవాలి.
అది హ్యాండ్ వాష్ పెట్టి కడుగు.
ఇంత కష్టపడాలా చిట్టితల్లి నేను లేపాలంటే? Come on, get up, get up Manushi. చూసుకుంటావు అద్దంలో?
ఓ దేవుడా,
బాగుంది కదా డ్రెస్.
అదే
ఏం కాదు, వేసుకుంది కదా ఇక. సుసు పోయేటప్పుడు అంట మంచిగా కవర్ చేసుకుంటుంది అంట, ఏం ఖరాబ్
అట్లా కాదు, గిట్లా.
సరే. కనకాంబరాలు స్పైడర్ నెస్ట్ కట్టింది మనిషి. రైట్ కన్ను, రైట్ కన్ను ఏదో పడింది అని ఒక్కసారి ఊదుతుంది అమ్మ.
మెల్లగా.
ఈ పూలు పెట్టుకుంటావా? సరే.
అట్లా కాదమ్మా, ఇట్లా పెట్టు పెట్టు.
ఇట్లా మరి మరి నువ్వు రా.
ఇట్లా పెట్టుతా నేను. మెల్లగా.
హ్యాపీలా
ఇప్పుడు ఊడవద్దమ్మా, ఆల్రెడీ నీ స్నానం అయిపోయింది, మంచిగా రెడీ అయినా వద్దు.
బాగా నడుస్తుంది మీ ఉమెన్స్ డే అని ఈరోజు.
అబాబాబాబో
ఓ మహిళా శక్తి
హ్యాపీ ఉమెన్స్ డే. ఇగో హ్యాపీ ఉమెన్స్ డే.
ఏ టీ ఉంది ఈడ.
ఇక్కడ ఇక్కడ హ్యాపీ ఉమెన్స్ డే
ఆమె ఏమన్నా ఉమ్మేనా?
బాగుంది అబ్బా, కలర్ బాగుంది మనిషి. పువ్వు పెట్టుకోదా ఇంకా మనిషి.
వద్దన్న కదా, నాకు తలనొప్పి వస్తుంది.
అమ్మ ఆల్రెడీ నీకోసం కనకాంబరాలు కుట్టింది, ఇది వేసుకో, సూపర్ ఉంటుంది, కలర్ మస్తుంది.
ఓకే, కొన్ని వచ్చింది సరేనా?
మరి ఇంత పంపిన.
ఇది చూడు,
ఇది దేవుడి కోసం తెంపినాము. సరే,
ఇటు పోయిందా?
గుడ్ గర్ల్ మానుషి.
దారంలో కన్ను దగ్గర పెట్టుకో, అక్కడ కాదు.
బాయ్. కన్ను చూడక అట్లా ఇట్లా పెట్టుకో, జస్ట్ ఇట్లా పెట్టుకో.
అద్దినట్టు చెయ్యి.
బాయ్
నాన్నకంట బాయ్ చెప్పు.
బాయ్ బాయ్. చెప్పిందా లేదా? ఇక రేపే Ship ఎక్కుతున్నాను కాబట్టి గుడికి కూడా వచ్చి దేవుణ్ణి దర్శించుకున్నాము. పాప స్కూల్లో ఉంది. పాప ఈరోజు లేక లేక నేను పట్టులంగా వేసుకొని వెళ్తానంటే స్కూల్కి పట్టులంగా నార్మల్గా వేసుకొని వెళ్ళదు. ఆ రోజు సాటర్డే సివిల్ డ్రెస్ అని చెప్పి పట్టులంగా వేసుకో తల్లి అని చెప్పి నేనే రెడీ చేశాను. మళ్ళీ స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళామన్నమాట. సో అందరు అడిగిన ఏంటి స్పెషల్, ఎందుకు పట్టులంగా వేసుకున్నావు అంటే ఊరికనే వేసుకున్నానే అన్నది. అక్కడ స్కూల్లో టీచర్స్ కూడా మీ పాపకి వెస్టర్న్ బాగా సెట్ అవుతాయి, ట్రెడిషనల్ ఇట్లా పట్టు లంగాలు కూడా చాలా బాగుంటాయి. ఇక స్కూల్ యాన్యువల్ డేకి డ్యాన్స్ ప్రాక్టీస్ కూడా చేసి అలసిపోతుంది మా చిట్టి తల్లి, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. రేపటి నుంచి అమ్మ తీసుకొస్తుందా, తాత తీసుకురావాలా నిన్ను?
పొద్దున ఒకరు మధ్యాహ్నం ఒకరు వస్తారు అంతే.
ప్రతి సాటర్డే పట్టులంగా వేసుకుంటుందా మనిషి?
మామూలు డ్రెస్ వేసుకుంటుంది, ఈరోజు వేసుకుంది.
ఈరోజు పట్టులంగా వేసుకుంటా అని వేసుకుంది, ఉమెన్స్ డే స్పెషల్ అని కదా. Happy women's day Manushi. Advithi women's day సెలబ్రేషన్లో participate చేసింది. పట్టులంగా అందుకే వేసుకున్నావా మనిషి? చందన డిజైనర్ బొటిక్
చందన నేనే.
మీరేనా? ఓకే. మీకు ఇన్స్టా పేజ్ ఉందా?
ఉంది, లేబుల్ చందన మొన్నే స్టార్ట్ చేశా. అది స్వర క్లోజెట్ ఉంది, ఇది లేబుల్ చందన.
లేబుల్స్. ఓకే.
యాడ్ చేయండి లేబుల్.
అందరికీ happy women's day.
Thank you.
మనిషి ఆకలితుందా?
వచ్చిందా?
వచ్చింది.
పెన్నద్దు దాదా.
మానుషి, కంపెనీ నుంచి లెటర్ వచ్చింది, నేను Ship ఎక్కుతున్నా. ఇంగో లెటర్ వచ్చింది. మమ్మీ వెళ్ళిపో అంటుంది, అమ్మ వెళ్ళిపో అంటుంది. వెళ్ళిపోనా?
వెళ్ళిపోరేబ్రా.
వెళ్ళి రేపెట్లొస్తా, 5 నెలలు అవుతుంది వచ్చే వరకు.